హాయ్ అండి, ఈరోజు మనము ఆవిరి కుడుము వేసుకుందాము మినప్పప్పుతోటి. ముందుగా రాత్రి మినప్పప్పుని నీళ్ళలో వేసుకొని నానబెట్టుకోవాలండి. ఏమండి, ఇలాగా పొట్టు మినపప్పుని కడిగేసుకొని ఇలా పెట్టుకోవాలండి. ఇప్పుడు దీన్ని మిక్సీ అన్న వేసుకోవచ్చు, రోట్లన్నా రుబ్బుకోవచ్చు. నేను మిక్సీ వేస్తున్నానండి. మిక్సీలో గ్రైండ్ చేసి అప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఫ్రెండ్స్, ఇలాగా మినప్పప్పుని మిక్సీలో వేసుకుంటే ఇలా పిండిలాగా చేసేసుకోవాలి ఫ్రెండ్స్. అలాగే ఇడ్లీ కుక్కర్లానే ఇలాగ ఒక స్టాండ్ ఉంటుందండి. ఈ స్టాండ్లో మనం ఇది వేసుకొని ఆవిరికి ఉడికించాలండి. చూపిస్తాను. ముందుగా ఈ ప్లేట్కి నెయ్యి వేసుకొని ఇలా రాసేసుకోవాలి ఫ్రెండ్స్. మొత్తం ప్లేట్ అంతా మొత్తం రాసేసేసుకొని అప్పుడు పిండి వేసుకోవాలి దీంట్లో. ఫ్రెండ్స్, ఇలా 3 ప్లేట్స్కి నెయ్యి రాసేసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లో పిండి వేసేద్దాము ఫ్రెండ్స్. ఇలాగా పిండి మొత్తం వీటిలో వేసేసుకున్నాం ఫ్రెండ్స్ ప్లేట్లో. ఇప్పుడు దీన్ని తీసుకొని స్టాండ్లో పెట్టేసుకొని కుక్కర్లో పెట్టేసుకుందాము, ఓకేనా? ఇలాగా పిండి వేసేసుకొని ప్లేట్స్లో స్టాండ్లో పెట్టేసుకొని కుక్కర్లో పెట్టేసుకుందాము, ఓకేనా? ఇలా కుక్కర్లో పెట్టేసేసుకొని 15 to 20 minutes పెట్టుకోవాలండి. ఆవిరి మీద ఉడికిద్ది. ఆ తర్వాత తీసుకొని నెయ్యిలో నెయ్యి విత్ షుగర్ are బెల్లం, ఈ రెండింటితో ఏదైనా కలుపుకొని తినొచ్చండి. కొంతమంది షుగర్ యాక్సెప్ట్ చేయనప్పుడు ఎండుమిరపకాయలు కారం ఉంటుంది కదా, దాంతో అయినా తీసుకోవచ్చు అండి. చాలా చాలా బాగుంటుంది, హెల్త్కి చాలా మంచిది ఇది, ఓకేనా? మీరు కూడా ప్రయత్నం చేయండి.